Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని కాపీ చేసి అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం రెండు వందల పదహైదవ భాగం. మూడు నెలలుగా దూరమైన కొడుకు స్పర్శకి పులకించిపోతూ వాణ్ణి ప్రేమగా అక్కున చేర్చుకున్నాడు Nivas. Miss you daddy, miss you so much అంటూ నివాస్ ముఖాన్ని తడుముతూ చెప్తున్న ఆ చిన్ని చేతుల మీద ముద్దు పెట్టి, మిస్ you two నానా, ఈ త్రీ మంత్స్లో రోజు నువ్వే గుర్తొచ్చేవాడివి తెలుసా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. మరెందుకు డాడీ నా కోసం రాలేదు నువ్వు, కనీసం నాతో ఫోన్ కూడా మాట్లాడలేదని అంటుంటే, మమ్మీ దగ్గరే ఉంటానన్నావు అన్నాను, కానీ నాకు నువ్వు కూడా కావాలి డాడీ, ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకంటూ వాడి చిన్ని చేతులతో నివాస్ మేడని చుట్టేశాడు. ఎలా ఉన్నావు బావా అంటూ చాలా రోజుల తర్వాత తనని చూసిన నివాస్ని కన్నీళ్లతో అడిగింది సరయు. బాగున్నానన్నట్టు కళ్ళార్పితే, ఇన్నాళ్ళకి నీ కొడుకుని చూడాలనిపించిందా బావా అని అడిగింది. కన్నతండ్రికి బిడ్డ మీద ప్రేమ ఎప్పుడూ తగ్గదు సరు, కాకపోతే ఏదో తెలియని భయం కొడుక్కి మూడు నెలలుగా దూరంగా ఉంచింది. అంతేనా నివాస్ అంటూ వచ్చాడు అక్కడికి సంజయ్. అవును సంజయ్, ఎక్కడ వీడు కూడా శాశ్వతంగా నాకు దూరం అవుతాడోనని మూడు నెలలుగా దూరంగా ఉంటున్నానే తప్ప ప్రతి క్షణం వీడు గుర్తొస్తుంటే నేనెంత నలిగిపోయానో నాకే తెలుసు. బాబు నివాస్, నీ భయంలో అర్థం లేదు. ఇప్పటికే నా కూతురు నీకు దూరమైనందుకు చాలా బాధపడుతున్నావు. మాకు సుధీరెంతో నువ్వు కూడా అంతే. నువ్వు కూడా మాతో పాటు ఉంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం నివాస్ అని రాజగోపాల్ అంటుంటే ఆలోచిస్తున్న నివాస్ని చూసి, అవును నివాస్, అర్థం లేని అనుమానాలతో బాబుకి దూరంగా ఉండడం కరెక్ట్ కాదు. దానికి తోడు వీడు పెరిగే పిల్లాడు, పెరిగే పొద్ది వాళ్ళమ్మ పక్కన సంజయ్ ఎందుకున్నాడు అనే అనుమానం ఖచ్చితంగా వస్తుంది. అలాంటి అనుమానాలు రాకుండా రాధిక వీడికి కన్నతల్లి కాదు అని నెమ్మదిగా నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి. లేదంటే ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉన్న వాళ్ళ జీవితంలో మళ్ళీ కలతలొచ్చే అవకాశం ఉందని జానకి అనడంతో, ఆవిడ చెప్పిన మాటల్లో నిజం ఎంత ఉందో అర్థం చేసుకున్న నివాస్, సరే అత్తయ్య, నాకు మాత్రం ఎవరున్నారు, ఎవరూ లేని అనాథని. ఇక్కడ మీరంతా కూడా దూరం అవుతారోనని మూడు నెలలు వీడికి దూరంగా ఉన్నానే తప్పించి నా బిడ్డ మీద నాకు ప్రేమ లేక కాదు అనడంతో చాలా సంతోషించారు రాజగోపాల్ జానకిలు. గుడ్ డెసిషన్ నివాస్ అని సంజయ్ అంటే, అంతేకాదు సంజు, మా బావకి నేనొక బిజినెస్ ప్రపోజల్ కూడా పెట్టబోతున్నానని చెప్పింది సరయు. బిజినెస్ ప్రపోజలా? ఏంటి సరు అది అని నివాస్ అడిగితే, ఏం లేదు బావా, నీకు అభ్యంతరం లేకపోతే మనిద్దరి కంపెనీలని టైఅప్ చేద్దామనుకుంటున్నాను అనగానే, ఇదైతే చాలా మంచి ఆలోచన, కానీ సరు అని నీళ్లు నాంచుతున్న నివాస్ని చూసి, కాదనకు బావా, ఈ ఫీల్డ్లో నీకు ఎక్స్పీరియన్స్ ఉంది, కొత్తగా స్టార్ట్ అయిన నా కంపెనీకి కూడా మంచి పేరుంది, ఇద్దరి కంపెనీలని ఒకటి చేస్తే చాలా మంచి సక్సెస్ని సాధించొచ్చు, ప్లీజ్ బావా అంటూ అతడి చెయ్యి పట్టుకుని అభిమానంగా అడుగుతుంటే నవ్వుతూ సరేనని తలూపాడు నివాస్. దాంతో అందరూ సంతోషించారు. డాడీ, నువ్వెప్పుడూ ఇక్కడే ఉంటావా అని వాడి చిన్ని చిన్ని చేతులతో నివాస్ గడ్డం పట్టుకుని అడుగుతున్న బాబుని చూసి ఆ చేతి మీద ముద్దు పెట్టుకుని, నిన్నొదిలి ఇంకెక్కడూ ఎక్కడికి వెళ్ళను నాన్నా అని ఆర్తిగా చెప్తుంటే, ఈ హ్యాపీ మూమెంట్లో నేను మీ అందరి కోసం పాయసం చేసుకొస్తానంటూ లోపలికి వెళ్ళింది సరయు. తనలా వెళ్ళగానే ఎలా ఉన్నావు రాధిక అంటూ ఆప్యాయంగా రాధికని పలకరించాడు నివాస్. నవ్వుతూ బాగున్నానన్నట్టు తలూపింది. బాబేమైనా ఇబ్బంది పెడుతున్నాడా అని అడిగాడు. పక్కనే ఉన్న సంజయ్ ఇబ్బంది పెట్టాలంటే వాడసలు రాధిక దగ్గర ఉండాలి కదా నివాస్ అన్నాడు. అంటే రాజగోపాల్ కల్పించుకుని, ఏముంది నివాస్, ఎక్కడా తెలియక రాధికకి ప్రెజర్ ఇచ్చేలా చేస్తాడోనని రాధిక దగ్గరికి ఎక్కువగా పంపట్లేదు. దానికి తోడు వాడు సరయు దగ్గర బాగా అలవాటయ్యాడు అన్నాడు రాజగోపాల్. సరుతోనా? రమ నవ్వుతూ, అవును నివాస్, సరు ఇంతకు ముందులా లేదు, ఇప్పుడు చాలా మారిపోయింది. పైగా ఎంత కాదన్నా వీడు తన అక్క కొడుకు, అందుకే తెలియకుండానే వీడికి బాగా కనెక్ట్ అయింది. వీడికి తల్లి ప్రేమ తగ్గకపోయినా మీ అందరి వల్ల అన్ని ప్రేమలను పొందుతున్నాడు అన్నాడు నివాస్. కాసేపటికి పాయసం రెడీ చేసుకుని అందరికీ కప్స్లో తీసుకొచ్చింది సరయు. నీకొండొచ్చా సరు అని ఆశ్చర్యంగా అడిగాడు నివాస్. అదేంటి బావా అలా అడిగావు అని ఉడుక్కుంటుంటే, అంటే ఎంతైనా మినిస్టర్ కూతురివి కదా, డౌట్ వచ్చింది అంటూ తినకుండా ఆలోచిస్తున్నాడు నివాస్. అలాంటి డౌట్లేం పెట్టుకోకు నివాస్, మా సరు వంట చాలా బాగా చేస్తుందని సంజయ్ అంటే, డాక్టర్గా నువ్వే బాగా చేస్తుందని చెప్పావంటే నేను హ్యాపీగా టేస్ట్ చేయొచ్చంటూ ఒక స్పూన్ నోట్లో పెట్టుకొని, చాలా బాగుంది సరు, గుడ్ అంటుంటే, ఇప్పటికైనా అర్థమైందా, ఎంత మినిస్టర్ కూతుర్నైనా నేను ఆడపిల్లనే, నాకన్ని పనులు వచ్చు అంటూనే, ఇదిగో రాధిక పాయసం తిను అంటూ చేతికి అందిస్తుంటే, సరు తనకొద్దు అంటూ ఆపేశాడు సంజయ్.
ఎందుకు సంజు, తనిప్పుడు నార్మల్గా అయిపోయింది కదా. ఇంకా అవ్వలేదు సరు, తనకి సర్జరీ జరిగి కేవలం త్రీ మంత్స్ అయింది. లోపల ఇంకా ఎఫెక్ట్ ఉంటుంది, వీటి వల్ల అది మళ్ళీ పై చేయకూడదు అన్నాడు. ఒక్కసారికి ఏమీ కాదులే బావా, సరు చేతి వంట నాకు కూడా టేస్ట్ చేయాలనుంది అంటూ తీసుకోబోతే, రాధీ చెప్తే విను, రేపొకసారి హాస్పిటల్కి వెళ్దాం. ఇనిషియల్గా టెస్ట్ చేసిన తర్వాత నువ్వంతా ఓకే అనుకుంటే అప్పుడేమైనా తినచ్చు, బట్ ఇప్పుడు మాత్రం అలాంటిదేమీ వద్దు అని గట్టిగా చెప్పడంతో ముఖం మార్చుకుని కూర్చుంది రాధిక. ఏంటి సంజు నువ్వు అనవసరంగా తనని డిసప్పాయింట్ చేస్తావు అని, రాధి నువ్వేం ఫీల్ అవ్వకు, రేపు నీకు చెకప్ పూర్తయిన తర్వాత మళ్ళీ నీకోసం నేనే స్వయంగా పాయసం చేసి పెడతానంటూ తన పక్కనే కూర్చుంది సరయు. సంజు చెప్పింది కూడా నిజమే, నువ్విప్పుడు ఎంత స్ట్రిక్ట్గా అన్నీ ఫాలో అయితే అంత త్వరగా నార్మల్ అయిపోతావు, అప్పుడు మనిద్దరం ఎంచక్కా షాపింగ్కి కూడా వెళ్ళొచ్చు అని సరయు అనగానే, స్వతహాగా ఆడవాళ్ళకి షాపింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్కి నిజంగానా అని సంతోషంగా అడిగింది రాధిక. డెఫినెట్గా హ్యాపీగా మనిద్దరం ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోదామంటూ వాళ్ళిద్దరూ మాటల్లో పడితే, అదేంటుదినా మా ఇద్దరినీ మర్చిపోయారంటూ వాళ్ళ పక్కనే చేరారు గౌతమి సవితలు. అవునక్క, నాకు కూడా షాపింగ్ గురించి పెద్దగా తెలీదు, మీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళండని గౌతమి కంప్లైంట్గా చెప్తుంటే, నీకొక్కదాన్ని ఎందుకు గౌతమి, మన నలుగురం కలిసి వెళ్దాం, ఇక్కడ కమర్షియల్ స్ట్రీట్లో ఒకచోట చాలా బాగుంటుంది షాపింగ్ అంటూ నలుగురు ముచ్చట్లలో పడ్డారు. వాళ్ళని చూస్తున్న మిగతా వాళ్ళు ముఖాలు చూసుకున్నారు. రాజగోపాల్ నవ్వుతూ, ఆడవాళ్ళకి షాపింగ్ అనే పదం వినిపిస్తే చాలు ఇక చుట్టూ ఏం జరుగుతుంది ఎవరున్నారన్న పట్టింపు లేదు, వాళ్ల గోళ్లలో వాళ్ళుంటారు అనడంతో అందరూ నవ్వుకున్నారు. డాడీ, రేపు నువ్వు నేను మమ్మీ వాటర్ వరల్డ్కి వెళ్దామా అని బాబు అడిగితే రాధిక నివాస్ ఇద్దరూ సంజయ్ వైపు చూశారు. నన్ను చూస్తారేంటి, వాడెక్కడికి వెళ్ళాలి అంటున్నారో సమాధానం వాడికి చెప్పండి అని నవ్వుతూ చెప్పాడు సంజయ్. రాధిక పక్కనే ఉన్న సరయు, నిశాంత్ మమ్మీకి ఇంకా క్యూర్ అవ్వలేదు కదా నాన్న, వాటర్ వరల్డ్ అలాంటి వాటికి రాకూడదు, కాబట్టి రేపు నీతో పాటు నేనొస్తాను, మనిద్దరం కలిసి వాటర్ వరల్డ్లో గేమ్స్ ఆడదామా అని అడిగింది సరయు. ఓకే పిన్ని అని నవ్వుతూ సరయుని చుట్టుకుపోయాడు బాబు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు నేను కలిసి డాడీని గేమ్స్లో ఎలాగైనా ఓడించాలి, ఓకేనా అంటూ వాళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడుకుంటుంటే వాళ్ళని చూస్తున్న మిగిలిన అందరికీ తెలియకుండానే బాబు సరయుకి బాగా దగ్గరయ్యాడని అర్థమై ఏదో ఆలోచన మనసులో మెదులుతుంటే, నన్నోడించడం నీ వల్ల కాదు, ట్రై చేయి అన్నాడు నివాస్. బావా, మమ్మల్ని మరీ అంత తక్కువ అంచనా వేయకు, ఖచ్చితంగా రేపు నేను నిన్ను ఖచ్చితంగా ఓడిస్తాను కదా నిషాన్ అంటుంటే, షూర్ పిన్ని, మనిద్దరం ఒక పార్టీ, డాడీ ఒక్కడు ఒక పార్టీ అని నవ్వేశాడు బాబు. వాడి కల్మషం లేని నవ్వు నివాస్కి చాలా సంతోషంగా అనిపిస్తుంటే వాళ్ళందరినీ చూస్తున్న రాధికకి తనని అమ్మ అని మాత్రమే పిలుస్తున్నాడు. కానీ తనకి సర్జరీ జరిగినప్పటి నుండి ఎక్కడ అలవాటుగా తన మీద పడుకుంటూ తనని డిస్టర్బ్ చేస్తారోనని అందరూ మమ్మీ దగ్గరికి ఎక్కువగా వెళ్ళకూడదని, లేదంటే మమ్మీ హెల్త్ పాడవుతుందని చెప్పి వాళ్ళందరూ వాడిని దగ్గరికి తీసుకోవడంతో దాదాపుగా నిశాంత్ తన దగ్గరికి రావడమే మానేశాడు. రోజూ తనని చూసి వెళ్ళడానికి వస్తున్న సరయుతో తెలియకుండానే అటాచ్మెంట్ పెంచుకున్నానని అర్థమై నవ్వుకుంది రాధిక. రక్త సంబంధం అంటే ఇదేనేమో. ఎంతైనా సరయు వాడికి తల్లి తర్వాత తల్లిలాంటిది. నేను సంధ్యలా ఉంటానేమో కానీ మా ఇద్దరికి ఎలాంటి బంధం లేదు అనుకుని నవ్వుకుంది రాధిక. వాళ్లకు ముగ్గురిని చూస్తున్న రాజగోపాల్ జానకిల మనసుల్లో కూడా ఏదో ఆలోచన రావడంతో కాసేపు చాలా సంతోషంగా అనిపించినా మళ్లీ ఇలా జరుగుతుందా అని ఎక్కడో అనుమానం మొదలైంది. రాధికకి సర్జరీ జరిగి మూడు నెలలు గడిచిపోవడంతో సంజయ్ తనని హాస్పిటల్కి చెకప్కి తీసుకెళ్తే మూడు నెలల తర్వాత తండ్రితో కలిసి బయటికి వెళ్లాలన్న నిషాన్ని నివాస్, సరయు ఇద్దరూ కలిసి వాటర్ వరల్డ్కి తీసుకెళ్లారు. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబు తెలియకుండానే సరయుకి బాగా దగ్గరయ్యాడు. మరి నివాస్ సరయులని చూసిన పెద్దవాళ్ళకి వచ్చిన ఆలోచన ఏంటో మీరేమైనా గెస్ చేస్తారా? మరి అదేంటో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.